ఈ మధ్య కాలంలో harish rao కానీ కేటీఆర్ కానీ ప్రభుత్వాన్ని విమర్శించే క్రమంలో వాళ్ళ గోతిలో వాళ్ళే పడుతురు, మొత్తం వాళ్ళ విమర్శలన్నీ బూమరాంగ్ అయిపోతున్నాయి. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తా. డంపింగ్ యార్డ్ ఏర్పాటు రద్దు చేయాలి మాజీ మంత్రి harish rao అంటుండు కదా. ఏడా గుమ్మడిదల మండలంలోని డంపింగ్ యార్డ్ని ఏర్పాటును వ్యతిరేకిస్తూ నిరసన చేస్తున్న స్థానికులకు మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao మద్దతు ప్రకటించిండు. ఓకే కదా, ఏర్పాటు చేయొద్దంటుండు కదా. మరి వాళ్ళ బామ్మర్ది ఏమంటుండు ఒక్కసారి చూడురి. ఇగో బాబా బామ్మర్ల పంచాయతీ ఒకసారి మీరు క్లియర్గా వినాలి. ఎందుకంటే ఇప్పుడు ఇగో పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై నాడు బామ్మర్ది, పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాడు ఆయన ప్రేమలేఖలు రాస్తుంది. ఈ మధ్యలో ఉత్తమ్ కుమార్ రెడ్డికి మన ఉంపు గ్రామాలుగా ప్రకటించాలని అదొకటి, ఇంకో ఊర్లను పట్టించుకోవాలని ఇట్లా ప్రేమలేఖలు రాస్తుండు. ఫోర్టీన్త్ ఫిబ్రవరి నాడు ఏం మాట్లాడాడో చూడురి.
రాష్ట్ర ప్రభుత్వం మరొక రెండు సైట్లను కూడా గుర్తించింది. ఇప్పటికే జిహెచ్ఎంసీకి స్వాధీనం కూడా చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లా లగ్డారంలో, అదేవిధంగా మెదక్ జిల్లా ప్యారే నగర్లో ఈ రెండు చోట్ల కూడా ఇప్పటికే స్థలాలు గుర్తించి ఎంపిక చేసి జనావాసాలకు దూరంగా, అంటే జవహర్ నగర్లో ఎదురైన అనుభవం మళ్ళీ అక్కడ కూడా కావద్దు, ఆ తప్పు అక్కడ కూడా చేయొద్దు, అక్కడి స్థానిక ప్రజలు కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ప్యారే నగర్లో లగ్డారంలో కొత్త స్థలాలు ఎంపిక చేసినాం.
ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాం.
స్థలాలు ఆల్రెడీ ఎంపిక చేసినట్టు.
సో ఇప్పటికైనా మా గుమ్మడిదల అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మా రైతుల అభిప్రాయాలు గుర్తుపెట్టుకొని తక్షణమే ఈ డంప్ యార్డ్ను ప్రజలకు ఇబ్బంది లేని చోట, గ్రామాలు లేనటువంటి చోట, రైతులకు ఇబ్బంది లేని చోట పెట్టాలి తప్ప ఇక్కడ ఈ గుమ్మడిదలలో ప్యారనగర్లో పెట్టద్దని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
సో రెండు వేల ఇరవైలోనే స్థలాన్ని గుర్తించినాము, రెండు వేల ఇరవైలోనే స్థలాన్ని గుర్తించినామని బామర్ది కేటీఆర్ చెప్తాడు.
రాష్ట్ర ప్రభుత్వం మరొక రెండు సైట్లను కూడా గుర్తించింది. ఇప్పటికే జిహెచ్ఎంసీకి స్వాధీనం కూడా చేయడం జరిగింది.
సో రెండు వేల ఇరవైలోనే లెవెన్త్ నవంబర్ రెండు వేల ఇరవైలో కేటీఆర్ మేము జాగాలు మేమే గుర్తించినాం, జనాలకు ఇబ్బంది కావద్దని గాడ పెడుతున్నాం అన్నాడు. మళ్ళీ గదే వాళ్ళ బావ వచ్చి పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాడు సర్కారుకు చెప్తున్నాం మేము, ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు. ఇదేం దుకాణం నాకు అర్థం కాదు. అరే మీరు చేసిన అన్నీ మర్చిపోతారు జనాలు, ఏడ దొరికి సోషల్ మీడియాలు అనుకుంటుర్రా? మీరే దేవుళ్ళు అనుకుంటుర్రా? సోషల్ మీడియా మీకు మాత్రమే ఉందనుకుంటుర్రా? నాకేం అర్థమవుతలేదు. సో ఇట్లా వాళ్ళు పదేళ్ళు చేసిన పాపాలు తీసుకోవడం పోతే దొరుకుతూనే ఉంటాయి, తవినా కొద్ది వెళ్తాయి, తవినా కొద్ది వెళ్తాయి. అన్ని నిర్ణయాలు తీసుకున్న వాళ్ళే, అన్ని సర్వనాశనం చేసింది వాళ్ళే. ఇలా మళ్ళీ ముసలి కన్నీరు గారుస్తుంది వీళ్ళే ప్రజల దగ్గరకు పోయి. సో క్లియర్ మీకు అయితే అర్థమైంది కదా, గుమ్మడిదల ప్యారానగర్ దగ్గర డంప్ యార్డ్ ఏర్పాటు నిర్ణయం అనేది ఎవరిదో క్లియర్గా వీడియోస్తో సహా ఆధారాలు అయితే బయట పెట్టినాం కదా. ఇక మీరే నిర్ణయించుకోరి ఎవరి దొంగ మాటలు ఏంది, ఎవరి కథ కార్యక్రమం ఏందో చూసుకోరు. ఇగో ఇప్పుడేమో ఆడికి పోయి గుమ్మడిదల్లో మాట్లాడుతున్నా harish rao. పాపం తెలుసుకో, మీ బామ్మరి ఇజ్జత్ తీయబడుతుంది నువ్వు, నీ ఇజ్జత్ ఆయన తీస్తుండే, ఆయన ఇజ్జత్ నువ్వు తీస్తున్నావు. ఇద్దరికి ఒకరు తెలకుండా ఒకరు, ఒకరి ఇజ్జత్ ఒకరు తీసుకుంటారు. ఆయన కంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడు వచ్చిన వీడియో డమ్ మిర్చి అట్లా ధరలు తక్కువైనాయి అని ఎడుతున్నారు రైతు అని చెప్పేసి పోస్ట్ పెట్టి ఎమ్మటే డిలీట్ చేసిండు. ఇట్లా చాలా జరుగుతున్నాయి.